8/6/2024వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు ఆంధ్రప్రదేశ్ cable operators joint action committee రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరుమాల్ మధుబాబు ఆధ్వర్యంలో ఏపీసీఓ జేఏసీ వారు తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cable operators joint action committee అధ్యక్షులు మరియు కమిటీ వారు కొన్ని ముఖ్యమైన విషయాల పట్ల చర్చించి కొన్ని కీలక అంశాల పట్ల సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీసీఓ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మిర్యాల శ్రీరామ్, ఏపీసీఓ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరుమాల్ మధుబాబు, తిరుపతి జిల్లా ప్రెసిడెంట్ శంకరయ్య, తిరుపతి జిల్లా సెక్రటరీ కోటికూరి ఆనంద్, తిరుపతి జిల్లా operator Rohit Kumar, Garuda TV channel chairman మరియు ఆపరేటర్ తలారి లోకేశ్వర్ రాయల్, దొడ్డపనేని బసవయ్య ప్రకాశం జిల్లా, అరసాడ నారాయణ విజయనగరం జిల్లా, పాలగాని శాంతికుమార్ కృష్ణా జిల్లా, పందిపాడు చినరంగారెడ్డి కర్నూలు జిల్లా, బి జగదీష్ రెడ్డి చిత్తూరు జిల్లా, లాగిశెట్టి వెంకటరమణ అనంతపురం జిల్లా, బుట్టా దుర్గాప్రసాద్ గుంటూరు జిల్లా, నేలపట్టు ప్రకాష్ నెల్లూరు జిల్లా, అల్లు నాగేశ్వరరావు తూర్పుగోదావరి జిల్లా, పాతాల ప్రసాద్ పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ యూనియన్ సభ్యులు మరియు మీడియా మిత్రులు పాల్గొన్నారు.
కనెక్షన్ని 4 లక్షలకి దిగజారి ఒక్క బాక్స్ కూడా తెప్పించలేకుండా పోయిన గత ప్రభుత్వం. అయ్యా బాక్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు, దాన్ని సర్వీస్ చేసేదానికి సర్వీస్ సెంటర్లో పెట్టమంటే అది కూడా పెట్టలేదు. అయ్యా మేము కొనే బాక్స్కి రెంటలు ఎందుకు వేస్తున్నారు, మా దగ్గర అన్యాయంగా 59 రూపాయలు వసూలు చేస్తున్నారు, ఇది ఎందుకు వసూలు చేస్తున్నారంటే జవాబు చెప్పలేదు. పాత బకాయిలని నోటీసులు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకంటే బెదిరిస్తారు, లైన్లు కట్ చేస్తారు. అనేక బెదిరింపులతో మేము వెనుక తిరుగుతామనేసి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఏపీ ఫైబర్ని మూసేవాలనుకున్న గత ప్రభుత్వానికి ఒక్క జేఏసీ ఆపరేటర్లే ఏపీ ఫైబర్ని వెనక వేసుకొని వచ్చి కాపాడుకుంటూ పోరాడింది అని కూడా మేము తెలియజేసుకుంటాం. మేము ఎప్పుడు మీడియా ముందుకు రాలా, మేము ఎప్పుడు పబ్లిసిటీ చేసుకోవాలా. ఆపరేటర్ల కోసం ఏపీ ఫైబర్లో కష్టపడితే మమ్మల్ని ఒక ముద్రేసి కింద కూర్చొని పెట్టిన రోజులు ఉన్నాయి, మా మీద కేసులు పెట్టిన రోజులు ఉన్నాయి, మాకు నోటీస్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఈ కష్టాలన్నీ భరించి ఇంతవరకు లాక్కొచ్చాం. చంద్రబాబు గారు, మీ ప్రభుత్వం వచ్చింది, మీ మానసపుత్రిక ఏపీ ఫైబర్ అన్నారు. చంద్రబాబు గారు దాన్ని దారిలో పట్టి అధికారులు అన్యాయం చేసిన అధికారులు ప్రతి ఒక్కరిని జైలుకి పంపించి మా దగ్గర పాత బకాయిలని ముక్కు పిండి వసూలు చేసి మా రక్త మాంసాలు పిండిన అధికారులకే వాళ్ళు తిన్న డబ్బులు కూడా కేసులు పెట్టి వసూలు చేయాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. మేము వినతిపత్రం కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ఆపరేటర్ని అన్యాయంగా మా కష్టార్జితాన్ని లాక్కుని పదే పదే పాత బకాయిలని మా లైన్లు కట్ చేసి ఇబ్బందులు పెట్టి, ఎక్కువ మాట్లాడితే కాంపిటీషన్, మా ఎమ్మెల్యే అనుచరుడు, మా ఎమ్మెల్యే బంధువులు అని మాకు కాంపిటీషన్ పెట్టి మా బతుకులు నాశనం చేసిన అధికారులను మటుకు ఈ ప్రభుత్వం శిక్షించాలి. ఏపీ ఫైబర్కి న్యాయం చేయాలి. ఆపరేటర్కి నాణ్యమైన, గతంలో ఏర్పాటు చేసినప్పుడు అన్లిమిటెడ్ ఇంటర్నెట్, అన్ని ఛానల్స్, యూట్యూబ్, అన్ని సౌకర్యాలు అదే రేటుతో లేదా మాకు నాణ్యమైన రేటుతో ఇప్పించి ఏపీ ఫైబర్ని, ఆపరేటర్ని ఆదుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా తరపున చేతులెక్కి మొత్తుకుంటున్నా. ప్రతి ఒక్కరు చేతులెత్తి మొక్కుతున్నాం. మీడియా మా అన్న పాత్రతో మా ఏపీ ఫైబర్ ఆపరేటర్ని, మేము చేసే శ్రమని, మా ఏపీ ఫైబర్ని స్వచ్ఛందంగా తయారు చేసి మా ఆపరేటర్ని ఆదుకుంటూ ఏపీ ఫైబర్ని కాపాడాలని మేము నారా చంద్రబాబు నాయుడికి మీ ద్వారా తెలియపరచుకుంటున్నాం. మీరు కూడా మమ్మల్ని గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి మీరు కూడా ప్రభుత్వంకి చేరే వరకు మీడియాలో మీరు కూడా మా కోసం సహాయం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాను. మీ పెరుమాళ్ మధు.